Cartoon T V.
అనగనగా ఒక ఊరిలో రామయ్య అనే వ్యక్తి నివాసం చేస్తూ ఉండేవాడు. రామయ్య చాలా నిజాయితీపరుడు. ఎవ్వరిని మోసం చేసే ఆలోచన కూడా రామయ్యకి ఉండేది కాదు. రామయ్య అందరితో న్యాయంగా నిజాయితీగా ప్రవర్తించాలి అని అనుకునే మంచి వ్యక్తి.
అమ్మా, నేను సిటీకి వెళ్ళి ఏదైనా వ్యాపారం చేసుకుంటానమ్మా. ఈ ఊరిలో పని చేస్తే తినడానికే సరిపోతుంది. ఇక నేను ఎప్పుడు సంపాదించుకోవాలి చెప్పు? నేను ఏం సంపాదించాలనుకున్నా సంపాదించలేకపోతున్నానమ్మా. అందుకని నేను సిటీకి వెళ్ళి ఏదైనా వ్యాపారం చేద్దాం అనుకుంటున్నా.
అలాగే బాబు, నువ్వు మంచిగా ఉండటమే కదా నాకు కావాలి. సరే, సిటీకి వెళ్ళి వ్యాపారం చేసుకో బాబు. డబ్బులు ఉన్నాయా?
హా, కొన్ని ఉన్నాయమ్మా, ఇంకా కొన్ని కావాలి. ఎవరినైనా అప్పడుగుదాం అనుకుంటున్నానమ్మా.
అవునారా, ఇప్పుడు అప్పెవరిస్తారు కానీ నా దగ్గర కొన్ని డబ్బులున్నాయి. నీ దగ్గరున్న డబ్బులు ఈ డబ్బులు కలిపి సిటీలో ఏదైనా వ్యాపారం పెట్టు.
అలాగే అమ్మా, రేపు నేను ఉదయాన్నే సిటీకి బయలుదేరుతాను.
అలాగే బాబు.
మరుసటి రోజు ఉదయం వ్యాపారం చేద్దామని రంగయ్య డబ్బులను తీసుకొని సిటీకి బయలుదేరుతాడు. అలా దారి వెంబడి నడుస్తూ వెళ్తుంటాడు.
రామయ్య, నా డబ్బులు నాకు నువ్వు ఎప్పుడు ఇస్తావు? ఎన్ని రోజులైంది నీకు నేను డబ్బులు ఇచ్చి?
సరస్వతి అక్క, దయచేసి నన్ను అర్థం చేసుకో. నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవక్క. కొద్ది రోజుల తర్వాత ఇస్తానక్క. దయచేసి నన్ను అర్థం చేసుకో సరస్వతి అక్క.
ఇంకా ఎన్ని రోజులు ఆగమంటావురా? ఇంకా ఎన్ని రోజులు ఆగితే నువ్వు నాకు డబ్బులు ఇస్తావు? అవసరం ఉండి డబ్బులు అడిగావు, సరే ఏదో అవసరం ఉండి డబ్బులు అడిగాడు కదా ఇద్దాంలే అని నీకు నేను డబ్బులు ఇచ్చాను. ఇప్పుడు ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా అని ఇలా రోజులు గడుపుతున్నావు. ఇలా అయితే ఎలారా? నువ్వు నాకు ఏం చేస్తావో నాకు సంబంధం లేదు. నాలుగైదు రోజుల్లో నా డబ్బులు నాకు ఇవ్వకపోతే గ్రామ పంచాయతీ దగ్గరికి పిలిచి నీ పరువంతా తీస్తా, ఏమనుకుంటున్నావో
అని సరస్వతి కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రామయ్యకి సరస్వతికి డబ్బులు ఎలా ఇవ్వాలో ఎలా కట్టాలో తెలియక బాధతో అలా నడుస్తూ పొలం దగ్గరికి వెళ్తాడు.
ఊరిలో నేను ఏం పని చేసినా కూడా తినడానికి, ఇంట్లో ఖర్చులకే సరిపోతున్నాయి. ఈ డబ్బు తీసుకొని నేను సిటీకి వెళ్ళి ఏదైనా వ్యాపారం చేస్తా. ఎలాగైనా నేను ఒక మంచి స్థాయిలో ఉండాలి. నా జీవితంలో నేను ఒక మంచి స్థాయిలో ఉంటే మా అమ్మ నన్ను చూసి చాలా సంతోషిస్తుంది. ఎలాగైనా నేను సక్సెస్ అవ్వాలి.
అని రంగయ్య తనలో తాను అనుకుంటూ అలా దారి వెంబడి నడుస్తూ వెళ్తాడు. రంగయ్య అలా నడుస్తూ వెళ్తుండగా దారిలో అతనికి డబ్బుల సంచి కింద పడిపోతుంది. రంగయ్య చూసుకోకుండా మంచి వ్యాపారం పెట్టాలి అనే ఆలోచనతో ముందుకు నడుస్తూ వెళ్తాడు. ఇప్పుడు ఎలా నేను సరస్వతి అక్కకి డబ్బులు ఎలా ఇవ్వాలి? అంత డబ్బు ఇప్పుడు నా దగ్గర కూడా లేదు. నేనేం పని చేయాలో అర్థం కావడం లేదు. సరస్వతి అక్కకి డబ్బులు తను చెప్పిన టైంకి ఇవ్వకపోతే గ్రామ పంచాయతీ దగ్గరికి పిలిచి నా పరువంతా తీస్తానని అంటుంది. ఇప్పుడు నేను ఏం చేయాలో కూడా నాకు అర్థం కావడం లేదు.
అని రామయ్య బాధపడుతూ రంగయ్య వెళ్ళిన మార్గాన నడుస్తూ వెళ్తాడు. ఇంతలో అతనికి ఒక డబ్బుల సంచి దారిలో కింద పడిపోయి కనిపిస్తుంది.
అరే, ఈ డబ్బుల సంచి ఏంటి ఇక్కడుంది? ఇది ఎవరిదయ్యుంటుంది? ఎవరైనా దారిలో వెళ్తుండగా పడిపోయినట్లుంది. పాపం, ఈ డబ్బు ఎవరిదో ఏమో. ఎంత కష్టపడి ఎన్ని ఆశలతో ఈ డబ్బుని తీసుకెళ్తున్నారో ఏమో. ఇక్కడ ఈ డబ్బు తీసుకొని ఇక్కడే కూర్చుంటా. ఈ డబ్బు ఎవరిదో వాళ్ళే మళ్ళీ తిరిగి వస్తారు, ఎక్కడో పడిపోయింది అనుకొని. అప్పుడు నేను వాళ్ళకి ఈ డబ్బును వాళ్ళకి వాళ్ళకు ఇచ్చేస్తా. అంతవరకు ఈ డబ్బుతో నేను ఇక్కడే కూర్చుంటా. ఎవరైనా ఈ డబ్బు కోసం వస్తారేమో.
రంగయ్య సిటీకి చేరుకొని తన స్నేహితుడైన సురేష్ వద్దకి వెళ్తాడు.
సురేష్, వ్యాపారం పెట్టడానికి డబ్బులు తీసుకొచ్చాను.
అవునా రంగయ్య, డబ్బు తీసుకొచ్చి చాలా మంచి పని చేశావు. నీ దగ్గర అంత డబ్బు ఉంటుందో లేదో అని నేను కూడా నీ కోసం డబ్బు తీసుకొచ్చాను.
అవునా సురేష్, నా కోసం నువ్వు డబ్బు తీసుకొచ్చావా? చాలా సంతోషం. కానీ నేను కష్టపడి మా ఊరిలో పనిచేసి కొంత డబ్బుని కూడబెట్టుకున్నాను. ఇంకా కొన్ని డబ్బులు అమ్మనడిగి తీసుకొచ్చాను.
అవునా రంగయ్య, ఎలా అయితే ఏముందిలే, వ్యాపారం పెట్టడానికి డబ్బైతే ఉంది. సరే పద, ఈ డబ్బులు ఆ షాపు వానికి కట్టి ఆ షాపుని నీ సొంతం చేస్తాను పద.
సురేష్, డబ్బులు సరిపోతాయంటావా? లేదంటే ఇంకేమైనా అప్పు తీసుకోవాల్సి వస్తుందా?
అప్పేం అవసరం లేదు రామయ్య, నీ దగ్గర ఉన్న డబ్బులు సరిపోతాయి. నేను ఆ షాప్ అతనితో మాట్లాడాను. అతనికి ఏదో అవసరం ఉందంట, అందుకే తను షాపుని అమ్ముతున్నాడు. ఆ షాపులో సరుకులు కూడా ఉన్నాయి, వాటితో నువ్వు వ్యాపారం చేసుకోవచ్చు.
అవునా సురేష్, నిజంగా నీలాంటి స్నేహితుడు దొరకడం నా అదృష్టం. నీలాంటి మంచి స్నేహితులు అందరికీ దొరకరు. నాకు ఏదో జన్మల పుణ్యం ఉంటే తప్ప నీలాంటి మంచి స్నేహితుడు నాకు దొరకలేదు. సరే పద, ఆ షాప్ అతనితో మాట్లాడి డబ్బులు ఇచ్చి ఆ షాప్ ని మన సొంతం చేసుకుందాం.
అలాగే రంగయ్య, పద వెళ్దాం.
రామయ్య ఆ డబ్బులను తీసుకొని అదే దారిలో ఎదురు చూస్తూ ఉంటాడు.
అరే, నేను చాలా సేపటి నుండి ఈ డబ్బులను తీసుకొని ఇక్కడ ఎదురు చూస్తున్నాను. కానీ ఈ దారిలో ఒక్క మనిషి కూడా వెళ్తున్నట్లు కానీ ఏ ఒక్కరు కూడా నాకు కనిపించట్లేదేంటి? అసలు ఈ డబ్బులు పోగొట్టుకున్నారా లేదంటే ఏదైనా దొంగల దారి నుండి పడిపోయాయా? నాకైతే ఏం అర్థం కావట్లేదు. సరే, ఇక్కడైతే కూర్చొని చూద్దాం, ఎవరో ఒకరు వస్తారు కదా.
అని రామయ్య అక్కడే కూర్చొని ఆ డబ్బులు ఎవరైనా పోగొట్టుకున్నారేమో, ఆ డబ్బుల కోసం ఎవరైనా ఒకరు వస్తారేమో అని అక్కడే కూర్చొని ఎదురు చూస్తూ ఉంటాడు. రంగయ్య, సురేష్ ఆ షాపు దగ్గరికి చేరుకుంటారు.
నమస్కారం సురేష్, ఎలా ఉన్నావు? నేను బాగున్నానండి, మీరెలా ఉన్నారు? బానే ఉన్నాను సురేష్. సురేష్, ఈ షాపు కొనడానికి ఎవరినో తీసుకొస్తాను అన్నావు, తీసుకొచ్చావా? హా, తీసుకొచ్చానండి. ఇదిగో ఇతను నా స్నేహితుడు రంగయ్య.
ఇతనే ఈ షాప్ ని కొనాలి అని అనుకుంటున్నాడు. ఒక వ్యాపారం పెట్టి దాన్ని నడిపిద్దామని అనుకుంటున్నాడు. ఇతనే మీ షాప్ కొనేది. అవునా, నమస్కారం రంగయ్య.
నమస్కారం అండి.
సురేష్, ఇతనికి డబ్బులు ఎన్ని కట్టాలో చెప్పావు కదా, ఎంత అమౌంట్ ఇవ్వాలో? హా, అంతా మాట్లాడానండి, అమౌంట్ కూడా చెప్పాను. మీరింకా ఏదైనా చెప్పాలి అనుకుంటే చెప్పండి. అంతా చెప్పే నేను ఇక్కడికి తీసుకొచ్చాను. నువ్వంతా చెప్పావు కదా సురేష్, ఇంకా నేను చెప్పేదేముంది చెప్పు, నీకు తెలియంది ఏదైనా ఉందా? రంగయ్య గారు, మీరింకా షాప్ ని ఏమైనా చూసుకోవాలి అనుకుంటే చూసుకోండి, చూసుకున్నాకే డబ్బులు ఇవ్వండి.
నేను ఈ షాప్ ని అంతా చూసానండి, నాకు నచ్చింది.
అవునా, చాలా సంతోషం అండి. సరే, డబ్బులిచ్చి ఈ షాప్ ని తీసుకోండి.
అలాగేనండి.
రంగయ్య డబ్బులు తీయడానికి తన జేబులో వెతుక్కుంటాడు. కానీ డబ్బుల సంచి అతనికి కనిపించదు.
రంగయ్య, ఏమైంది? ఎంతసేపు? తొందరగా డబ్బులు తీసి అతనికి ఇవ్వు.
అదే చూస్తున్నాను సురేష్, వెతుకుతున్నాను, కానీ కానీ డబ్బులు కనిపించట్లేదు సురేష్.
ఏంటి రంగయ్య, ఏం మాట్లాడుతున్నావు? డబ్బులు తీసుకొచ్చానని చెప్పావు కదా, మళ్ళీ కనిపించట్లేదంటావేంటి?
డబ్బుల సంచిలోనే డబ్బులు వేసి తీసుకొచ్చాను సురేష్. ఆ డబ్బులు కనిపించట్లేదు, ఆ సంచి కనిపించట్లేదు. ఇంతకీ నా డబ్బులు ఎక్కడ పడిపోయి ఉంటాయి?
ఏంటి రంగయ్య ఇలా మాట్లాడుతున్నావు? డబ్బులు తీసుకోకుండా షాపతని దగ్గరికి ఎలా వచ్చావు చెప్పు? వెతుకు, నీ దగ్గర ఎక్కడో పడిపోయి ఉంటాయి, లేదా ఎక్కడైనా పెట్టి మర్చిపోయి ఉంటావు, గుర్తు చేసుకో.
లేదు సురేష్, డబ్బుల సంచిని నా జేబులోనే వేసి తీసుకొచ్చాను, కానీ డబ్బులు కనిపించట్లేదు.
ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన Cartoon tv అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.